అందరికీ నమస్కారం అండి. పొద్దున మేమైతే గుడి దగ్గరికి వెళ్ళాము. నానబెట్టిన పెసలు పాప నేను పెట్టామండి. తర్వాత చిన్ని లేగ దూడలు కూడా వచ్చినాయండి. పెసలు పెడితే తినలేదండి, చిన్నవి కదండి, అరటిపళ్ళు వరకే తింటాయి. తర్వాత ఆవుకి పెట్టేసిన తర్వాత గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టేసామండి. అరటికాయలు ఉండైతే బాగుండారే అని చెప్పేసి అనుకున్నా అండి. ఈలోపు అరటిపళ్ళు వచ్చినాయండి. పొద్దునేమో ఆకు పూజ చేయించుకునేటప్పుడు అరటిపళ్ళు మొత్తం గుళ్ళోకి తీసుకెళ్ళానండి. నాకు అంత ఐడియా లేదు, ఉంచాల్సింది 4 అరటికాయలు. సరే అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి గుళ్ళో అరటి కొబ్బరికాయలు కొట్టేసి ఇక వెళ్ళబోతున్నామండి ఇంటికి. ఈలోపు అరటికాయల అబ్బాయి వచ్చాడు. సరే అని చెప్పేసి అరటికాయలు తీసుకోబోతుంటే, అమ్మ కొబ్బరికాయ కొట్టేశారు కదా, అరటిపళ్ళు అంటే ఆవు పెట్టాలని చెప్పేసి నేను అన్నాను. ఈలోపు ఏమైందంటే, ఆవుకే కదా అడుక్కాయలు కోసు అని చెప్పేసి ఒక మా అమ్మగారు అన్నారు. నాకు చాలా కోపం వచ్చింది. ఆవుకి అనేసరికి అడుక్కాయలు అంటున్నావు, నువ్వు కొనుక్కునేటప్పుడు అడుక్కాయలు కొనుక్కొని తింటావా అని చెప్పేసి నేను అన్నానండి. నువ్వు కొనుక్కొని తింటావు, అప్పుడు నువ్వు అడుక్కాయలు కొనుక్కొని తింటావా? ఆవు అంటే ఏంటి, దేవతలందరూ ఆవులోనే ఉంటారు, వాళ్ళు ఇప్పుడు గోశాల పెట్టి ఎందుకు పెంచుతున్నారు ఆవులను అని చెప్పేసి అనేసరికి, నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా అని అరటికాయల అబ్బాయి అన్నాడు. ఈలోపు నిజమేనమ్మా అని చెప్పేసి మా అమ్మగారు అన్నారు. నాకు మాత్రం చాలా బాధ అనిపించిందండి. దేవతలందరూ మనం దేవుని కూడా పూజించే అవసరం లేదండి. గోమాతను పూజిస్తే చాలు. పసుపు కుంకుమ వేసి పూజించి మనకు ఉన్న దాంట్లో మనం తోచింది అరటిపళ్ళు, రొట్టె, బెల్లం. మీకు అందరూ తెలియదే ఉందండి. ఆవు అంటే గోమాత, దేవతలందరూ ఉంటారని మీకు తెలుసు కదండి. పొద్దున అలా జరిగిందండి. నాకైతే చాలా బాధ అనిపించింది. పెద్ద వయసు ఆమె అయినా సరే నేనైతే కోపగించుకున్నాను. నువ్వు కొనుక్కుంటే అడుక్కలు కొనుక్కొని తింటావా, ఆవంటే ఏంటి అని చెప్పేసి అనేసరికి దెబ్బకు నోరు మూసేసింది ఆమె అయితే. అందరి పనులు అయితే అయిపోయినాయి అండి. సీతారామ గుళ్ళో అయితే ఇందాక కొబ్బరి వెళ్ళి ప్రదక్షిణ చేసేసి వచ్చానండి. నగరం శివాలయం గుడికి వెళ్దాం అనుకున్నాము. ఈలోపు బాగా పెద్ద వర్షం వచ్చేసిందండి. రేపు ఉదయం అయితే వెళ్తాను. అయితే పనులు అయిపోయినాయి అండి. మీ వంట అయితే అయిపోయిందా అండి? మాదైతే అయిపోయిందండి. పొద్దునైతే బెండకాయ గురి వేశానండి. సరే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీరు చేసే ప్రతి లైక్ నాకు మోటివేషన్గా ఉంటుందండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.